ད� སྱོ སྱྱེ རོ སྱྱེ རོས རེ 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 ར སར ར རེ ར འེ སར ས འས ས སས ཏ སོ སོོ ཁའ ེ སས�

ఉచిత మెగా క్యాంప్ జరుపుకుంటున్న ఎంతో ఆనందంగా ఉంది మా మిత్రులందరూ కూడా వారి సహకారంతో ఇక్కడ ఈ క్యాంప్ జరపటం జరుగుతుంది ఏంటంటే ఈ క్యాంపు ఎందుకు మేము చేస్తున్నాం అంటే చాలా మంది పేదవారు కూడా ఈ ఆరోగ్యశ్రీ ఉపయోగించుకోవడానికి వాళ్ళకి తెలియక బీట్లు తిరగడం ఎక్కడికో దూర ప్రదేశాలకు వెళ్ళడం ట్రీట్మెంట్ కోసం జరుగుతా ఉంది మనకి ఇక్కడ దగ్గరలోనే మా హాస్పిటల్ లో అయితే ఇప్పుడు దగ్గర దగ్గర ఇరవై ఐదు సంవత్సరాలు ట్వంటీ ఇయర్స్ నుంచి కూడా ఈ ఆరోగ్యశ్రీ రన్ చేస్తూనే ఉన్నాం ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ కూడా ఆరోగ్యశ్రీ ఉంది అందరూ కూడా ఈ ఆరోగ్యశ్రీ సేవలు ఉపయోగించుకోవాలనే ఆశతోటి మేము ఇంత దూరం వచ్చి ఇక్కడ చేయటం జరుగుతుంది మీకు అందరికి కూడా ప్రతిరోజు ఆరోగ్యశ్రీ అవైలబిలిటీ ఉంటుంది అక్కడికి వచ్చి కార్డ్ ద్వారా ఓపీ రాయించుకొని అన్ని సేవలు కూడా దాని ద్వారా అందుకునే అవకాశం ఉంటది నూటికి తొంభై రూపాయలు డబ్బులు ఇప్పుడు గవర్నమెంట్ కూడా అన్ని కవర్ చేస్తుంది కాబట్టి మీరు కూడా ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ ఉంది అక్కడ హాస్పిటల్లో కార్డియాలజీ కానీ తర్వాత న్యూరాలజీ కానీ గ్యాస్ సెంట్రాలజీ కానీ అవన్నీ కూడా ఆ సేవలు మీరు అందుబాటులోకి ఉన్నాయి కాబట్టి అందరూ ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాం మీరు ఇక్కడ ఉండే మా ఫ్రెండ్స్ అందరు కూడా వారి ద్వారా అక్కడికి పంపించినా కూడా మేము చూసుకుని వాళ్ళని మళ్ళీ జాగ్రత్తగా ఇంటికి పంపిస్తామని చెప్పి కూడా చెప్పుకుంటూ అన్ని సేవలు ఉన్నాయి అందరూ ల్యాబ్ కానీ ఆపరేషన్స్ కానీ ప్రతిరోజు జరుగుతూ ఉంటాయి అందరూ ఉపయోగించుకుంటారనే ఆశతోనే ఇక్కడికి వచ్చి చేయటం జరుగుతుంది అట్లా మీ మీడియా మిత్రుల ద్వారా కూడా ఏమైనా అవకాశం ఉంటే వారు కూడా మీరు ఎవరైనా తెలిసిన వారు ఉంటే అంత దూరం రాలేకపోయినా మాకు ఫోన్ కాల్ గాని వాళ్ళకి ఏదైనా చిన్న చీటీ ఇచ్చి పంపించినా కూడా మేము చూసుకుంటామని చెప్పుకుంటూ అందరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ నమస్కారం ఇక్కడ ఈ రోజు మాత్రం న్యూరాలజీకి సంబంధించిందని కార్డియాలజీకి సంబంధించింది ఈ రెండు చేస్తున్నామండి ఇంకా కూడా రావాల్సింది ఈ రోజు రాలేకపోయారు ఇట్లాంటి ప్రతి రెండు మూడు వారాలకు ఒకసారి చేస్తూ ప్రతి మండలంలో కూడా చేస్తూ ఉన్నాము అట్లా ముందుకు వెళ్తామని కూడా చెప్పు నా పేరు కన్నీరు శ్రీనివాసరావు హెచ్ఎర్పీ మరి ఈరోజు మా మండలంలో అది కూడా ముఖ్యంగా మా గ్రామంలో వెంకటం నర్సింగ్ వాళ్ళు ఏర్పాటు చేసినటువంటి ఈ ఉష్ణ మేఘా వైద్య శిబిరానికి అందరికీ కూడా ధన్యవాదాలు అనుకుంటున్నాను మరి ముఖ్యంగా మా గ్రామంలో కానీ మా మండలంలో కానీ ఉన్నటువంటి నిరుపేదలు ఎవరైతే ఆరోగ్యశో ఆరోగ్య సేపు ఎన్టీఆర్ వైద్యారో ఎన్టీఆర్ వైద్య సేవలో ఎవరైతే సద్వినియోగం చేసుకోలేకనో లేకపోతే దాంట్లో లేనటువంటి డిసీజులు కానీ లేదా హాస్పిటల్ దాకా పోలేని పరిస్థితులు ఉన్న వాళ్ళు దగ్గరికే డాక్టర్లు వచ్చేసి ఈ విధంగా క్యాంప్ ఏర్పాటు చేయడం చాలా అభినందించాల్సిన విషయం మరి వారి తలపున ఇక్కడికి వచ్చేసి జనరల్ ఫిజిషియన్ మరి న్యూరాలజిస్ట్ కార్డియాలజిస్ట్ వాళ్ళ సపోర్టింగ్ స్టాఫ్ అందరూ కూడా వచ్చి ఈ రోజు ఇక్కడ క్యాంప్ ఏర్పాటు చేసినందుకు వారికి ముందుగా ముందుగా నాకు ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను అదేవిధంగా ఈ కార్యక్రమానికి మా మండల డెవలప్ పార్టీ అధ్యక్షులు హరిబోబు గారు మరి సురేష్ గారు అదేవిధంగా ఇక్కడ లోకల్ పిఎంపి డాక్టర్ నరసారావు గారు చాలా బాగా సపోర్ట్ చేశారు మరి వీళ్ళందరికీ కూడా ధన్యవాదాలు అదే అదేవిధంగా ఈ పేషెంట్లు అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకొని వాళ్ళ ఆరోగ్యాలను మెరుగుపరుచుకోవాలని మాట్లాడారు మాకు ఈ అవకాశం इनमें लगा किया यह चीज जानकारी में और लाल ये ननने को काटता है